ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 39వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ధనం ఉన్నవాళ్ళ సుఖంగా ఉన్నారా, శాంతిగా ఉన్నారా అనుకుంటే ఎవరు ఉండరని చెప్పి మనం తెలుసుకుంటూ ఉన్నాం నిన్న. భోగే రోగభయం, కులే చ్యుతి భయం, విత్తే నృపాల భయం, మానే దైన్య భయం, బలే రిపుభయం, గుణే కలభయం, కాయే కృతాంతాద్భయం, సర్వం వస్తుభయం. భయవృణాం వైరాగ్యమేవ అభయం అంటారు శంకరాచార్యులు వారు. చాలా చక్కనైన శ్లోకం. భోగే అంటే భోగాలు అనుభవిస్తుంటారు. ఇవాళ చూడండి, ఎక్కడ పెద్ద హోటల్ ఉందంటే ఆ హోటల్కి వెళ్ళిపోతారు. ఎందుకు? రోజు తినేటువంటి కాకుండా కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి అక్కడ. డబ్బు ఉంది, కావాల్సిన డబ్బు ఉంది, వెళ్ళడానికి డ్రైవర్ ఉన్నాడు, కారు ఉంది శుభ్రంగా. సాయంత్రం కష్టపడినట్టు పగలంతా కష్టపడతాడు, సాయంకాలం వస్తాడు, చక్కగా స్నానం చేసి బయలుదేరి ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాకేజ్ వెళ్ళిపోతారు మొత్తం కూడా. ఆడ కావాల్సినవి తింటారు మొత్తం. తినటానికి తిన్నారు కానీ ఆ తర్వాత భయం, ఇన్ని రకాలు తింటున్నావు, దీనిలో ఏదైనా చెడు వస్తూ ఉందో మరలా ఆరోగ్యం పోతుందని, ఏ రోగం వస్తుందో భయం. అదే భోగే రోగ భయం. కులే చ్యుతి భయం. మంచి కులంలో పుట్టాడు, మంచి బ్రాహ్మణ సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు, ఎవరేమంటారని భయం. ఏ చిన్న మాట అన్నా కూడా తట్టుకోలేడు. విత్తే నృపాల భయం. ఇంక దాని గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న కార్యక్రమం కూడా అదే. ఎప్పుడు చెప్పాడు శంకరాచార్యుల వారు, ఎన్ని ఎన్ని సంవత్సరాల క్రితం చెప్పాడు చూడండి. అన్నీ జరుగుతున్నాయి ఇవి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎట్లా ఉందో అట్లానే శంకరాచార్య చెప్పినటువంటి మంచి మాటలన్నీ కూడా మనకి ఇవాళ స్పష్టంగా అర్థమవుతున్నాయి. విత్తే నృపాల భయం. విత్తం అంటే ఏంటి? డబ్బు. నృపాలుడంటే రాజు. అంటే ఆ రోజుల్లో రాజు, మరి ఈ రోజుల్లో రాజు ఇంకెవరు? మన మోదీ గారు. వేసారు కదా శాంతం 2 నెలలు కాల మనం 50 రోజులు అన్నాడు, 50 రోజులు అయిపోయినాయి, 52 రోజులు ఇవాళ.
ఒక్కసారి 500 కాగితాలు 1000 రూపాయల నోట్లో చల్లవన్నాడు. ఇంకా ప్రపంచం మన ఇండియా మొత్తం అల్లాడిపోయింది, మొత్తం కూడా ఇప్పటికి కూడా కోలుకోవట్లేదు. విత్తే రూపాయల భయం. ఆ డబ్బు చల్లదని బంగారం తెచ్చావు, కట్టల కిలోలు కిలోలు తెచ్చావు, ఇక్కడ బాత్రూంలో కూడా గోడల్లో పెట్టి సీల్ చేసేసావు. పట్టుకోవాలా? ఎన్నాళ్ళ క్రితం నోయిడాలో 423 కిలోల బంగారం పట్టుకున్నారు. ఎందుకంత ఆశ? ఏం చేసుకుంటాడు? ఒకసారి ఆలోచించేయండి. కరిగించిన తింటాడా? పోనీ ఉంటాడా శాశ్వతకాలం? ఉండని తనకు తెలుసు, అంతానే అనుభవించని తెలుసు, కానీ ఆశ. ఇది ధనం కావాలి, ఎంత కావాలో అంత ఉండాలి, లేదు కాదు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, ఏదైనా అవసరాలు తడుపుకుంటాయి. అందువల్ల ఇబ్బందులు పడుతున్నా కూడా ప్రభుత్వాలు కూడా వైట్ కార్డు అని అవే అని ఇవని మంచి మంచి పెద్ద పెద్ద రోగాలకు కూడా ఫ్రీగా చేస్తున్నారు కదా. సరే, అలాంటి వదిలేసేయి. విత్తే రూపాల భయం, మానే దైన్య భయం, మాన అవమానాలకు కూడా భయం, గుణే కలభయం, కాయే కృతాంతాద్ భయం. ఇది మహాభయం. కాయం అంటే శరీరం. ఈ శరీరం ఎప్పుడు పోతుంది భయం వాడికి. ఇంత అందమైన శరీరం రోజుకు 100 సార్లు చూసుకుంటే అద్దంలో. ఎందుకని నీ అందాన్ని పోగొడుతుంటే నీ అందం నీకే తెలియదు. వెళ్ళటం ఒకసారి అలా చూసుకోవటం, మరలా ఏమన్నా ఎక్కడైనా ఉందని చూసుకుంటూ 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 ఉంటాం. ఎందుకు? ఒకనాడు కాయే కృతాంతాడ్ భయం అంటే ఎవరో యమధర్మరాజు వస్తాడని. అవుతాడా? నువ్వు ఎంత అందంగా ఉన్నా ఏమి ప్రయోజనం లేదు, ఎంత డబ్బున్నా ఏం ప్రయోజనం లేదు. ఒక్క క్షణం, ఒక్క క్షణం ఇవ్వండి, నాకేదో కొంచెం పని ఉందని ఆ పని చూసుకుని వస్తానంటే ఒప్పుకుంటాడా? సర్వం వస్తు భయం. ఏదైనా చూడు మీ ఇష్టం, ఏ విషయాన్ని చూసినా కూడా భయం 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 భయం. మరి భయం లేకుండా ఎవరుంటారు? వైరాగ్యమేవ భయం. అంటే వైరాగ్యం ఏంటంటే ఏంటిది? ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టి వెళ్ళాలి ఎక్కడికన్నా? రోజు చెప్తానే ఉన్నా, ఇల్లు వాకిళ్ళు పిల్లలు బంధువులు ఏమి వదలాల్సిన పని, డబ్బు డస్కు అన్నీ ఉంచుకొని నీ దగ్గరే. ఒక్క నయా పైస కూడా బయటికి ఇవ్వాల్సిన పని లేదు, పోగొట్టాల్సిన పని లేదు, ఈ ఆశ్రమాలకు వెళ్ళాల్సిన పని లేదు.
ఏ తీర్థయాత్రలకు వెళ్ళాల్సిన పని లేదు, ఏ తపస్సు హిమాలయాలకు వెళ్ళాల్సిన పని లేదు. చక్కగా నీ ఇంట్లోనే ఉండు, అనుభవించు వాటిని. ఎలా? ఇవన్నీ కూడా నావే అంటే నావి కాదు, ఇవన్నీ నావి కాదు, కానీ అనుభవిస్తున్నా నాయే. ఎందుకని? దేహం ఉన్నది కాబట్టి. దేహం ఉన్నది కాబట్టి అనుభవిస్తున్నాం. దేహం ఒకనాటికి పోతుందా ఉంటుందా? కానీ చెప్పు, నువ్వే ఆలోచన చేసి మీరే చెప్పండి. నేను ఉంటానని చెయ్యెత్తేవాళ్ళు చెప్పండి ఎవరు? ఇవాళ టీవీలు మొత్తం దీనికి వస్తాయి, మొత్తం చనిపోడంటని. అనుభవించడానికి దేహం ఉన్నది, ఎంత కావాలో అంత అనుభవించాలి. ఇవన్నీ అనుకున్నాం కదా, ఈ రోగాలు, నొప్పులు, నష్టాలు అన్నీ వస్తాయని. అవన్నీ లేకుండా హాయిగా సుఖంగా శాంతిగా ఉండాలంటే ఏ ఆలోచన లేకుండా ఎప్పుడు నీ ఆలోచన మొత్తం పరమాత్మ ఉంది పెట్టాలి. ఉంటే ఉండని, భర్త భార్య బంధం ఉంటుంది, బిడ్డలు ఉండాల్సిందే. నీకు ఏదైనా చిన్న ఇబ్బంది పడింది, అందరు నీ దగ్గర రావాలి, నువ్వు చెయ్యాలి, వాళ్ళకి చేయాలి, వాళ్ళకి నువ్వు చేయాలి. అది ఇదంతా నాదే కానీ నాది కాదు. ఈ కనిపించేదంతా ఒకప్పుడు నాదే, కానీ ఒకనాడు వదిలిపెట్టి వెళ్ళాల్సిందే. దీనికి కర్త కర్మ ఎవరున్నారో ఆ పరమేశ్వరుడు ఒక్కడే. క్రితం జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలు ఏమున్నాయి అనుభవించడానికి దేహం వచ్చిందని వందల సార్లు చెప్పుకుంటున్నాం మనం. మనం చెప్పుకోవటం అదే. దేహం పోయినా చైతన్యం పోదు. చైతన్యం అంతా కూడా నిండి నిబిడీకృతమైంది ఒకటే. ఈ సృష్టి అంతా కూడా ఒకే ఒక్కటే ఆధారం. అందువల్ల చాలా జాగ్రత్త. దానికోసం ఈ ధనం మీదనే మన యొక్క సబ్జెక్ట్ అంతా ఆధారపడి ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికోసం ప్రాకులాట. ఏమని చెప్పినా కూడా నాకేమి ఇస్తావు? గవర్నమెంట్ జాబ్ కనీసం లక్షల రూపాయలు వస్తున్నా కూడా ఇంతకుముందు బల్ల కింద చేపెట్టేవాళ్ళనే, ఇప్పుడు బల్ల కింద లేదు, పైనే. ఎందుకని? నీ ఆఫీసు మొత్తం వాళ్ళేనాయా, మీకేం పర్వాలేదు సార్, ఇదిగో ఈ డబ్బు ఇవ్వండి, మేము అందరం పంచుకుంటాం అంటున్నారు. మరి ఇవాళ కడకటా లెక్కేస్తున్నారు లేదా? ఇంకా ఎంతమంది వస్తారో అప్పుడే కాలేదు కదా. మోడీ గారు చెప్తూనే ఉన్నారు ఆ మాట, నల్ల కుబేర్లు, నల్ల కుబేర్లు, నల్ల కుబేర్లు. ఆ నల్ల కుబేర్లు ఎవరు? ఎన్ని రకాల ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంత స్ట్రెస్ చేసి ఎందుకు చెప్పుకుంటున్నావు ధనాన్ని గురించి? ధనం అనేది కావాలి, కానీ ఎంత కావాలో అంతే ఉండాలి. ధనం సంపాదిస్తున్నారు కానీ అనుభవించలేకపోతున్నారు.
ఒంటి నిండా వ్యాధులే, ఇంకా నువ్వేం అనుభవిస్తావు? కమ్మని మామిడి పండు కొనుక్కొచ్చావు, తిందామంటే షుగర్. ఇవాళ షుగర్ లేని వాళ్ళంటే లేరు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా షుగర్ వస్తుంది. ఎందుకని? నీ యొక్క ఆరోగ్యం తీసుకునే ఏ ఆహారం ఉందో ఆ ఆహారం మీద దాని ప్రభావం బట్టి షుగర్ రావడం జరుగుతుంది. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, చాలా జాగ్రత్త. జీవితం పోయిందంటే, దేహం పోతే దేహం రావచ్చు పోవచ్చు, అది వేరే విషయం. అసలు నేను ఎందుకు వచ్చాను అనే ప్రశ్న వేసుకొని జీవించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.